హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ రన్నింగ్ రాజా. ఫ్రెండ్స్, సోషల్ మీడియాలో ఉన్న కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ అందరం కలిసి ఒక చిన్న పార్టీ చేసుకుంటున్నాం మామిడి తోటలో. సో మామిడి తోటలో మటన్ కూర అనే టైటిల్ కూడా ఫిక్స్ చేసినాము. సో మామిడి తోటలో మటన్ కూర ఈ బ్లాగ్లో ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. సో ఎవరెవరు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ వచ్చారో, ఎలా పార్టీ చేసుకున్నాం అన్నది ఈ ఫుల్ బ్లాగ్ లో ఉంటది. ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎంటర్టైన్మెంట్ టన్నులు టన్నులు ఉంటది. ఇంకెందుకు ఆలస్యం, ఎవరెవరు వచ్చారన్నది ఇప్పుడే మీకు చూపిస్తా. లేట్ చేయను, ఎందుకంటే వచ్చేయండి. చూసినారు కదా, ఇవాళ మామూలుగా ఉండదు, ఫుల్ పక్కా ఎంటర్టైన్మెంట్. ఫ్రెండ్స్, మా వాళ్ళు అయితే మటన్ కూర వండడానికి, రైస్ వండడానికి గిన్నెలు అయితే కడుగుతున్నారు.
మీరు ఆల్రెడీ రన్నింగ్ అయినా చూసింది బాబా, జబర్దస్త్ వస్తాడు మళ్ళా ఎవడాడు అన్న
దీని ఏమంటారు తెలుసా? క్యారెట్ అంటారు.
సో మా ఊర్లో క్యారెట్లని ఏమంటారో తెలుసా?
మొత్తము యాక్టింగ్
క్యారెట్లే అంటారు, క్యారెట్లే అంటారు.
క్యారెట్ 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 క్యారెట్.
అమ్మ నువ్వు ఏమంటారు అనుకున్నా కదా
మామ ఎరగడానికి
గబ్ మాటలు మాట్లాడతారు అట్టే.
నువ్వు.
నువ్వు ఎలానో మాట్లాడుతున్నావు అంటే నువ్వు అలానే మాట్లాడుతున్నావు. అది ఇక్కడ ఇక్కడ
మామ బాగుందా? మామ నాకు బాగుందా? దోసుకున్నా
ఏ మీరు చాలా
కత్తులు కటార్లతో కాదురా, కంటి చూపుతో కోసేస్తారు.
కాదు,
Don't trouble the trouble. If you trouble the trouble, trouble troubles you. I'm not the trouble, I'm the truth.
ఈడ రంపంలో కంటే మల్లేష్ అన్న ఈడ మన పత్తికొండ అన్న.
కాదనా, అది ఎవరో ఆంటీ అంటే అంటే కదా పిలుచుకొచ్చింటే కూరగాయలన్న కోస్తారు కదా. నీ ఆంటీ, నీ ఆంటీల మన్నువాడా. లైకులు కొట్టాలంటే సామాన్లు బాగుండాలంటే
బాగుండాలా అంటే
ఇవాళ సామాన్లు అయితే బాగుండవు ఆంటీ, మామూలు సామాన్లు కదా ఆంటీ మావి, మామూలు సామాన్లు కదా ఆంటీ మావి, పెద్ద పెద్ద సామాన్లు ఆంటీ, పెద్ద పెద్ద సామాన్లు ఆంటీ.
మంచి మంచి సోమాలు
ఇంత పెద్ద ఫీల్ అవుతారు ఏమన్నా అంటే.
ఉల్లిగడ్డలు తొప్పడిది వెనక్కి ఎంత మంది కూర్చున్నారు చూడండి.
అన్నా నన్ను మూడు తీసిన నువ్వు నా తీసుకునేవే.
సో ఒక్క ఉల్లిగడ్డ తొప్పెడిది వెనక్కి ఎంత మంది ఉన్నారు అంటే అంత కంబైన్డ్ గా తీస్తున్నారు అనమాట. ఇవాళ ఇదంతా కంటెంట్ కోసమే.
అంతే, అంత ఇంట్రెస్ట్ కొద్ది ఇంట్రెస్ట్ కంటెంట్ వీడియోలో పడతామని.
ఈడవ ఈడవ ఉందని పోసినారా బాగా పట్టారు లేకపోతే యానా పట్టుంటారు నాకు.
ఈ అమ్మ వీడియోలు పడతామనంట.
బ్రో
వచ్చేసాడు వచ్చేసాడు
మన భాస్కర్ అన్న వచ్చేసిండు.
వచ్చేసాను రా పుల్లడా.
వచ్చేసాడు వచ్చేసాడు అక్కడ.
ఏమంటారా మళ్ళీ దీన్ని?
పుదీనా.
పుదీనా పుదీనా.
అదే మన వదిన కాదు, పుదీనా.
ఇది ఇదేమంటారు? సరే ఇప్పుడు చెప్పు, ఇదేమంటారు?
మేనమామ.
రావట్లేదా?
రావట్లేదే.
పాలకూర,
మెంతి కూర.
మెంతం మెంతం కూర.
అన్నా నమస్తే అన్నా. అన్నా మీకన్నా పండగ లేదన్నా, మాకన్నా పండగ ఉందన్నా.
మాకంటే పండగ లేదు ఫ్రెండ్స్. మీరు అన్న బాగా చేసుకుంటే పండగ ఫ్రెండ్స్.
మాకంటే పండగ లేదు. కాకిగాడు కూడా వచ్చినాడు.
వాడు అస్సలు కనపడడు, కిర్రగడే.
ఎర్రగడే.
ఏ నువ్వు ఏ పండ్లు నీ పండ్లు కనపడతాయి ఇలా. సీతారామ సీతారామ
కాకి.
అన్న ఏం పేరన్నా? సిగ్గుపడుతున్నా అన్న.
నాగశశిధర్ రెడ్డి.
సో అన్న, సో శశి అన్న
అంతే కదా. నూనె నూనె పొడి ఇంకేమన్నా ఉంటామని చెప్పండి.
ఫ్రెండ్స్, చింతలకుంట మధు కాదు, సో మన పల్లెటూరు కుర్రాళ్ళ హరి
కరీమో.
కిర్రమ్మ
కర్రమ్మ.
కర్రోడు, కానీ ఎర్రగే ఉన్నాడు, ఎర్రగే ఉన్నాడు.
ఏ అన్నా నువ్వు ఎర్రగనా?
నలుపు నారాయణుడు మెచ్చు.
కృష్ణుడికి బాలికలు ఎంతమందో నాకు అంతమంది. ఏమన్నా చేస్తున్నారు రన్నింగ్ రాజన్న సునీల్ అన్న.
ఏం చేయట్లేదు, టేస్ట్ చేసిన.
రవాణా గ్లాస.
నమస్తే నమస్తే. నన్ను మంచిగా పలకరిస్తేనే చూడ మరి నీకు పడేది. ఎక్కియాలంటే మరి నువ్వు కొద్దిగా మంచి పలకరీలు నమస్కారం మీద మీద పడి పడేటట్టు ఏం అన్నం అంత పని చేస్తున్నావు?
నమస్తే అన్న, నమస్తే. ఎన్ని నమస్కారాలు ఇస్తాను?
అంత కొద్దిగా ఏంది ఏ బంచుతారు జెండుకుంటారులే, ఏ బంచుతారు జెండుకుంటారులే. ఏం చాకలాడలే చెప్పుమా ఏదో ఒక
ఇదే పెట్టావా? నీకు పెట్టమా?
అంత లేదన్నా, సోషల్ మీడియా సోషల్ మీడియానే.
మామా మామా
అట్లా నమస్తే.
నమస్తే మామా.
నమస్తే పెడితే దండిగా అంటే.
మామా
మీ ఆంటీ బాగా మీ ఊరు తినాలా?
వద్దు మా ఊడికి
ఏ ఊక.
నమస్తే మామా. నమస్తే మామా.
ఎందుకు అన్నిసార్లు
నమస్కారం.
నమస్తే మామా.
నమస్కారం పెడుతున్నావు అని.
ఏడు కానీ నమస్కారం నమస్కారం పెడుతున్నా.
అన్ని గడ్డలు వేస్తావు అని, అన్ని గడ్డలు వేస్తావు అని.
ఆ నమస్కారంలో కూడా ఒకల నమస్కారం కనిపిస్తుంది తప్ప నాకు నిజాయితీ కనబడతలేదు.
ఏం మమ్మ నమస్కారం, మమ్మ నమస్కారం. సిగ్గుపడి
మంచం కాడ కంచం కాడ సిగ్గుపడరాదని పెద్ద మనుషులు చెప్పింది.
మంచం కాడ కూడా
నువ్వు నువ్వు అన్ని సిగ్గుపడుకుని నువ్వు కింద పడివు.
అదే కదా.
నీకు సంబంధం లేని నేనెందుకు మాట్లాడాలి?
జరుగు జరుగు
మంచం కాదంటే
మంచం కాడ అంటే ఏ మనిషి పెద్ద మనిషి అడుగుతున్నాడు.
నువ్వు చెప్పే డైలాగ్ నాకు చెప్తున్నా మళ్ళీ నువ్వే.
బొమ్మాయి భాస్కర్ అన్న, thank you so much. So మామిడి తోటలో మటన్ కూర, సో అరేంజ్మెంట్ మాత్రం అదిరిపోయినాయి. నిజంగా మంచి తోట బుడికినావు. సో మాకైతే ఈరోజు చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసినాము. తరుణ్, భాస్కర్, సో పెద్ద మనిషి, వీళ్ళు అందరు కలిసి ఈ Event సక్సెస్ చేసినారు. సో మామిడి తోటలో మటన్ కూర షేర్ చేయండి, లైక్ కొట్టండి. సో మేము ఎలా చేసామన్నది కామెంట్ చేయండి.